బుల్లితెర జడ్జ్ ఇంద్రజ గారిది ట్వంటీ ఫిఫ్త్ wedding anniversary అన్నట. అందులో సుధీర్ ఏం చేశాడో తెలిస్తే ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే. ఇక ఇంద్రజ గారి అంటే మరి సుధీర్కి ఎంతో అభిమానం ఉంది. ఇక సుధీర్ గురించి కూడా మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో ఎలాంటి ఫంక్షన్స్ అయినా కూడా అటెండ్ అవుతూ ఉంటాడు. బుల్లితెరలో ఉన్న వారందరికీ కూడా చాలా సన్నిహితంగా ఉంటాడు, ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు, వాళ్ళతో అందరితో సరదాగా ఉంటాడు. ఇక సుధీర్ ఉన్నాడంటే ఆ ప్రోగ్రాం ఎంత సంతోషంగా ఉంటుందో. తనతో మాట్లాడినా మాట్లాడకపోయినా వేరే ఎవరు వచ్చినా కూడా తన యొక్క కామెడీతో ప్రతి ఒక్కరిని నవ్విస్తూ ఉంటాడు. అయితే మరి బుల్లితెర జడ్జ్ అయిన ఇంద్రజ గారిది ట్వంటీ ఫిఫ్త్ wedding anniversary అని తెలియగానే వెంటనే సుధీర్ కూడా మరి వారి యొక్క ప్రోగ్రాంకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇంద్రజ గారే స్వయంగా మరి సుధీర్ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా నువ్వు రావాలి, నువ్వు నా కొడుకు లాంటి వాడివి, నువ్వు లేకపోతే నేను ప్రోగ్రామే చేసుకోను అనేసరికి వెంటనే సుధీర్ కూడా ఆలోచించకుండా మరి ఇంద్రజ గారి ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్ళారట. అక్కడ వెళ్ళి వెళ్ళగానే తనకంటే ముందుగా స్టార్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారట. బుల్లితెరకు సంబంధించిన స్టార్స్ అందరూ కూడా అక్కడే ఉండడంతో సుధీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక వెళ్ళి వెళ్ళగానే ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చానని, నేనే ముందు వచ్చాను అనుకున్నా కానీ నాకంటే మీరు ముందు రావడం నాకు సంతోషంగానే ఉంది అంటూ అక్కడ ఉన్న వారందరినీ కూడా హగ్ చేసుకున్నారట. ఆ నేపథ్యంలోనే ఇంద్రజ గారిని కూడా హగ్ చేసుకునే విషయం చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.